రైతు మిత్రులందరికీ నమస్తే. గత వీడియోలో వరి చేనుకు సంబంధించి నాటు వేసినాక 25 రోజుల లోపల పంటకు ఇచ్చేటువంటి ఎరువు గురించి మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ 25 రోజుల తర్వాత నుంచి మళ్ళీ పంట పొట్టకొచ్చే దశలో ఈ మధ్యలో వేయాల్సిన దాని గురించి చెప్తున్నాను. సనర్జీ కంపెనీకి సంబంధించినటువంటి సేంద్రియ ఎరువైన sunboost, sungreen ఈ రెండింటిని ఒక లీటర్కు 3 ml చొప్పున మనము, అంటే ఒక పంపు మనం ఏదైతే స్ప్రే చేసే పంపు ఉంటుందో 15 లీటర్లు ఉంటుంది, 20 లీటర్లు ఉంటుంది. 15 లీటర్లు అయితే 45 ml, 20 లీటర్లది అయితే 60 ml. ఇవి రెండు కలిపి వరి చేను పంటకు స్ప్రే చేసుకున్నట్టయితే పంట అద్భుతంగా వస్తుంది. వరి చేనుకు సంబంధించి ఆకులు, సైడ్ ఆకులు ఎండిపోయినట్లు కనబడి పసుపచ్చ రంగులో మారుతాయి. కాబట్టి అటువంటిది కూడా ఈ యొక్క sunboost, sungreen ఇవ్వడం వల్ల గ్రీన్ పచ్చగా మారడంతో పాటు ముందు జాగ్రత్తగా ఎటువంటి కీటకాలు రాకుండా మంచి ఎరువు అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ రెండు కలిపి మీరు స్ప్రే చేయండి. తర్వాత ఆటోమేటిక్గా రిజల్ట్ మీకే కనిపిస్తుంది. Thank you.